కాంగ్రెస్ వచ్చి కేసీఆర్ మీద కోపం వచ్చింది కరువురు వాతా పెట్టాలనుకున్నారు పెట్టి పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తున్నారు వేసిరు మా అక్క మస్తు రోజులు వేసిరు చిన్నోడు వచ్చి ఎర్ర బురే శ్రీకాంత్ రెడ్డి నన్ను చూడూరి నమ్మూరి అన్నాడు రెండు దాడుతున్నా తొమ్మిది నాలుగు ఇస్తా అన్నాడు అన్న రాంగ్రెస్ వస్తా ఎన్ని వేలు ఇస్తా అన్నాడు పింఛను ఎన్ని వేలు ఇస్తాడు అక్క ఎంత ఇస్తాడు నాలుగు వేలు ఇస్తాడు నాలుగు నెలలు ఇంటి గెలిచి రేవంత్ రెడ్డి ఇచ్చిండా అక్క నాలుగు వేలు ఈ అక్క సంప్రీ మీరు ఇచ్చినటువంటి సాటికే ఇచ్చిందా నాలుగు వేలు వచ్చినాయా ఏమంటున్నారు రేవంత్ రెడ్డి నేను మన లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా వెనకకు తిరిగి చూస్తే అంత ఎక్కడి హరీష్ రావు కాళీ కాళీకుండలో కనబడుతున్నా రేవడు మరి లంక బిందెలు ఉంటాయా కాళీ కుండలు ఉంటాయా తెలువకుండా కాంగ్రెస్ పార్టీ రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నది ఒకసారి ఆలోచించారు మనం ఇచ్చినా నాలుగు వేలు మించరు ఇయ్యలేదు మరి ఆయన జీతం తీసుకుంటా లేదా రేవంత్ రెడ్డి పాపం కొత్త తెలంగాణ మా ఆడబిడ్డలకు నాలుగు వేలు ఇచ్చేదాకా నేను జీతం తీసుకోను నా నాలుగు లక్షల జీతం మా ఆడబిడ్డల జీతాన్ని ఇచ్చినా ఇయలే ఆయన అయితే ఒకటో తారీఖు రాగానే సంతకం పెట్టి జీతం తీసుకుంటున్నాడు ఎంత రేవంత్ రెడ్డి జీతం ఎంత నెలకు నాలుగు లక్షల జీతం తీసుకుంటున్నాడు ఎంత తీసుకుంటున్నావా తారీఖు ఉన్న ఉన్న కాలనేమో ఆయనకు నాలుగు లక్షలు దొరుకుతుంది కానీ మన గరీబులకి నాలుగు వేలు ఇవ్వంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటూ అన్ని లగ్గపిందెలన్న హరీష్ ఎత్తపోయి కేసీఆర్ ఎత్తపోయిండు ఒక్కొక్కరిని దొక్కి జైల్లో పెడతా అంటున్నాడు మనం వద్దనేవా తప్పు చేస్తే జైల్లో పెడితే ఎవరన్నా తప్పు చేసిన దండించాలని కోరుకుంటామా లేదా కొన్ని కవిత నారన్నా పాపం అన్నారా నంగునూరు మళ్ళీ అయిందా సిద్దిపేట అయిందా కరీంనగర్ బంద్ అయిందా నిజామాబాద్ ఏమైనా భూమి బొత్తరైందా మంచిగా అయింది చేసింది పోయిందో అన్నారు అంత రకాదా ఇంకొంతమంది ఇంకో మాట అన్నారు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత బిడ్డ మనకి ఇచ్చిందా రెండు వందల కోట్లు పెట్టి ఇల్లు కట్టిందట గట్లే ఉంటుంది చంద్ర వేసుకుంటే ఎంత అవుతుందో అని చెప్పింది పిల్లల్ని కంట్రోల్ చేసుకోలే కేసీఆర్ గారు నంగునూరికి నీళ్లు తెచ్చియలే వాళ్ళ తన ఊర్లు అట్లే ఉన్నాయి వాళ్ళు పంచాయతీ ఇట్లే ఉంది కాంగ్రెస్ వచ్చి రైతులకు ఏదో చేస్తామన్నారు కాంగ్రెస్ ఉంటే రెండు యూరియా బస్తాలు కావాలంటే పోలీస్ స్టేషన్ కడ చెప్పులు లైన్ల పెట్టుకొని కొట్టుకున్న పరిస్థితి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా రైతుల కష్టం లేకుండా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఎరువులు అందుబాటులోకి తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం బయట మార్కెట్ లో ఒక్కొక్క ఎరువు సంచి మూడు వేలు ఉంటే దగ్గర దగ్గర రెండు వేలు రెండున్నర వేలు సబ్సిడీ ఇచ్చి రైతన్నకి ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలకే యూరియాను దుఃఖిపెందులు ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంకొక ప్రభుత్వం కాదు